ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. ఇటు ప్రతిరోజు మనము ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక విషయానికి సంబంధించి భయపడుతూనే ఉన్నాం. ప్రాణాలని గుప్పెట్లో పట్టుకుని ఉంటున్నాం. ఎందుకంటే ఎప్పుడు ఏ విధంగా మన ప్రాణాలు తీయడానికి ఏ మృత్యువు ఎలా వస్తుందా అని చెప్పేసి అందరం అనుకుందాం. అయితే ఇప్పుడు మాత్రం ఓ భారీ ప్లాన్ ఎవరు చేశారు, ఎలా చేశారు, ఏంటి అనేది ఇంకా అసలు ఏం క్లారిటీ లేదు. బట్ ఆ దొరికిన పదార్థాలు చూస్తే మాత్రం ఖచ్చితంగా నేను బల్లగుద్ది చెప్పగలుగుతా, మీరు షాక్ అవుతారు. అయితే ఇది జరిగింది రాజస్థాన్లో. రాజస్థాన్లో ఏదో పెద్ద ఉగ్ర కుట్రకు దారి తీస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఇద్దరు అనుమానిత వ్యక్తులు, వాళ్ళు ఎవరు ఏంటి ఏమి తెలియదు. రాజస్థాన్ బార్డర్ దగ్గర కనిపించారు. కనిపించిన వెంటనే వాళ్ళకి సంబంధించి వాళ్ళ కార్ని ఎందుకో తనిఖీలు చేసి చూశారు. తనిఖీలు చేయగా అందులో నుంచి బయటపడ్డది ఏంటో తెలుసా? అక్షరాల నూట యాభై కేజీల అమోనియం నైట్రేట్. అమోనియం నైట్రేట్ అదొక దారుణమైన కెమికల్. మరి ఈ రాష్ట్రానికి సంబంధించి రాజస్థాన్ దగ్గర చూసుకుంటే అటు మనకి ఆల్మోస్ట్ కొంచెం దగ్గర దగ్గర అన్ని బార్డర్స్కి మంచిగానే కొంచెం దగ్గరలో ఉంటుంది. కానీ అక్కడ నుంచి వస్తున్న క్రమంలో ఏ ఆఫీసర్లకు దొరకలేరు వీళ్ళు, ఎక్కడ ఏ బార్డర్ దగ్గర దొరకలేరు. మరి ఇది ఇండియాలోనే ఉందా? ఇండియాలోనే ఎక్కడో ఒక దగ్గర పెట్టి ఏదైనా కుట్ర పన్నుతున్నారా అనేది ఒక డౌట్. అండ్ సెకండ్ డౌట్ ఏంటంటే పదిహే ఒక వంద వంద యాభై కేజీలు అంటే ఆల్మోస్ట్ ఓ మిసైల్ తయారు చేయొచ్చు, ఒక పది పదిహేను మిసైల్ తయారు చేయొచ్చు తెలుసా, అంత దారుణం అనమాట. అయితే నేను మీకు నార్మల్గా అసలు ఇది దేంట్లో వాడతారో దాని గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుందాము. అమోనియం నైట్రేట్ అనేది నార్మల్గా అగ్రికల్చర్లో ఫర్టిలైజర్స్గా యూజ్ చేస్తూ ఉంటారు. అంటే పంట మంచిగా వండాలని చెప్పేసి ఆ పురుగులు, చిన్న చిన్న పురుగులు ఉంటాయి, అవి చనిపోవడానికి యూజ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ప్లోజివ్ మైనింగ్స్లలో ఇప్పుడు కొన్ని కొన్ని ప్లేసెస్లో ఆ మైనింగ్ ఏరియాని బ్లాస్ట్ చేయడానికి వాడుతూ ఉంటారు మైనింగ్స్లలో. అండ్ హెల్త్ కేర్స్లలో కొన్ని కొన్ని వాటిలలో వాడతారు, బట్ అది అఫీషియల్గా అంటే కంప్లీట్గా ఉండదు, కొంచెం మోతాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాకెటరీ, మనకి పైనకి పంపించే మిసైల్స్ ఏవేవైతే ఉంటాయో వాటి అన్నిటికీ యూజ్ చేస్తారు. అదే కాకుండా ఇండస్ట్రియల్గా కెమికల్ ప్రోడక్ట్స్కి సంబంధించి ప్రతి ఒక్క దాంట్లో అంటే ధ్వంసానికి సంబంధించి ఏదైనా ఒకదాన్ని నష్టం చేయాలి, ఏదైనా ఒకదానికి సంబంధించి మనము దాన్ని ధ్వంసం చేయాలని కానీ, లేకపోతే ఆ ఏరియాకి సంబంధించి ఏమైనా దేనైనా చంపాలి అనుకుంటే అప్పుడు యూజ్ చేస్తారు. మరి రాజస్థాన్లో ఏం చేస్తుంది అనేది ఇప్పుడు అక్కడున్న వాళ్ళ ప్రశ్న. ఎందుకంటే దొరికింది ఏదో పది కేజీలో పదిహేను కేజీలో కాదు, వంద యాభై కేజీలు దొరకడంతో అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇదేదో ఉగ్రకోణం లాగానే ఉంది, ఉగ్ర కుట్రలాగానే ఉంది. అంటే ఇదంతా తీసుకువెళ్ళి ఎక్కడైనా ఆ కెమికల్స్లలో యూజ్ చేసి ఇటు ప్రాణాలు తీయాలని చెప్పేసి ఏమైనా ఆలోచన చేస్తున్నారా, లేదా బ్యాక్ సైడ్ స్టోరీస్ ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పేసి అందరూ కూడా చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు. మరి రాజస్థాన్ దగ్గర ఇప్పుడు ఏదో ప్లాన్ చేసినట్టుగా అక్కడ పోలీసులు చెప్తున్నారు. కానీ ప్లాన్ చేస్తున్నప్పుడు ఇండియా లోపల వరకు ఎలా వచ్చింది అంటే ఖచ్చితంగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అంటున్నారు. మరి వాళ్ళ ఐడెంటిటీ బయట పెట్టట్లేదు. ఆ కార్కి సంబంధించి నేను విజువల్స్ పక్కన వేయించే ప్రయత్నం చేస్తాను. ఆ కార్ డిక్కీలో లోడ్లలో బస్తాలు ఉన్నాయి తెలుసా, కంప్లీట్లీ నైట్రోజన్ అమోనియం నైట్రోజన్తోని. అసలు అంతగానము అఫీషియల్గా బయటకి తీసుకురావడమే తప్పు, అంటే అన్లెస్ మనకి దానికి సంబంధించి ప్రూఫ్ ఉంటే. అంటే ఇప్పుడు రాకెటరీ తయారు చేసే సంస్థ ఉంది అనుకోండి, నాసా వాళ్ళ దగ్గర ఉంది, ఎందుకంటే చేసేటప్పుడు అవసరం అవుతుంది కాబట్టి. ఏదన్నా అగ్రికల్చర్ వాళ్ళ దగ్గర దాని లోపల బాటిల్ ఏదైతే మందు ఉంటుందో ఆ మా కొట్టే మందులో ఉందంటే ఓకే. కానీ ఒక సామాన్యమైన వ్యక్తి, అది ఒక కార్లో ఇద్దరు ఉన్నారు, ఆ ఇద్దరికి సంబంధించి ఇప్పుడైతే పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. వాళ్ళని పోలీసుల రీతిలో అడిగితే వాళ్ళ సైడ్ నుంచి మాత్రం ఇద్దరు ఎలాంటి రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. కానీ వాళ్ళు చెప్పుకొస్తుంది ఏంటంటే మాకైతే ఇది తీసుకురమ్మని చెప్పారు అంతవరకు అన్నట్టుగా ఉంది. మరి వీళ్ళు రైతులా? కాదు. పోనీ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారా? కాదు. మరి మీకు ఎలా వచ్చింది? పాకిస్తాన్ వాళ్ళు ఇచ్చారా, బంగ్లాదేశ్ వాళ్ళు ఇచ్చారా, ఎవరిచ్చారు అనేది ఇప్పుడు అక్కడి రాజస్థాన్ పోలీసులు మాత్రం చాలా అంటే చాలా భయభ్రాంతులలో ఉన్నారు. ఎందుకంటే ఇది మేబీ సెకండ్ టైం తీసుకొచ్చారేమో, దీనికన్నా ముందు ఇంకెక్కువ సార్లు కూడా తీసుకెళ్లారేమో, ఎవరికి తెలుసు. ఇప్పుడు తనిఖీలు నిర్వహిస్తున్నారు. అదే కాకుండా రేపు న్యూ ఇయర్, రేపు న్యూ ఇయర్ అనగా ఇలాంటి టైంలో ఎందుకు ఇంత నా అమోనియం నైట్రేట్ దొరకడం అంటే ఎక్కడో వీళ్ళు పెద్దగా ప్లాన్ చేశారు, అందులో ఇది చిన్న రవ్వగింజ అంత మాత్రమే అని చెప్పేసి అక్కడ పోలీసులు అంటున్నారు. మరి న్యూ ఇయర్కి సంబంధించి రాజస్థాన్లో ఉన్న వాళ్ళు న్యూ ఇయర్ చేసుకోవాలా వద్దా? మరి ఈ అంశం పైన మీరేమనుకుంటున్నారు? అంటే ఇలాంటి వ్యక్తులకి సంబంధించి ఇలా ఎవరెవరో బార్డర్ దాటి రావడం, ఇలా అమోనియం నైట్రే నైట్రోజన్ తీసుకొని రావడం, అది కూడా తక్కువ మోతాదు వన్ ఫిఫ్టీ కేజీస్ తీసుకొని రావడం అనేది అస్సలు మాటలు కాదు. న్యూ ఇయర్కి ఎవరెవరైతే బయటకు వెళ్తున్నారో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ న్యూస్ అనే కాకుండా ఈ దేశవ్యాప్తంగా ఎక్కడో ఒక దగ్గర ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి రాజస్థాన్ పోలీసులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. అక్కడున్న ప్రజలకు మాత్రం ఖచ్చితంగా మీరు థర్టీ ఫస్ట్ రోజు నైట్ బయటకు రాకుండా ఉంటేనే చాలా బెటర్ అని చెప్పేసి కూడా చెప్పుకొస్తున్నారు. మరి ఈ విషయం పైన మీరేమన్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం.